Here is the non spoiler movie of the film Donkey Monkey Funky. It's pure comedy blockbuster, hilarious. నవ్వలేక సచ్చాను.
గోపాల్ గారు గెట్ టుగెదర్ అంటాడు.
రే, ఈ గెట్ టుగెదర్లు ఇవన్నీ కాదురా, మనందరం ఒకసారి కలుద్దాం రా.
జోక్ మీద జోకు, జోక్ మీద జోకు, ఆడడానికి కూడా గ్యాప్ ఇవ్వలేదు. స్టోరీలు లీనమైపోవడం కానీ ఇవన్నీ కూడా బాగున్నాయి. ట్రైలర్, టీజర్ బాగుంది. ఇదే ఎక్స్పెక్టేషన్ తో సినిమాకి వెళ్ళాను, నాకు ఏమాత్రం నచ్చలేదు. ఫంకీ డైరెక్టర్ అనుదీప్ గురించి తెలిసిందే, జాతిరత్నాలు, ప్రిన్స్. అనుదీప్ ఎప్పుడు కూడా స్టోరీ చూడడం, స్క్రీన్ ప్లే చూడడం, ఏది చూడడం, జస్ట్ కామెడీ తప్ప, కామెడీ డైలాగ్స్ తప్ప. బట్ ఈసారి ఈ సినిమాకి స్టోరీ దెబ్బడిందా అంటే ప్రతిసారి చాలా చాలా ఇల్లాజికల్ గా, ముందు సినిమాల కంటే ఇంకా ఇల్లాజికల్ గా అనిపిస్తుంది, నేచురల్ గా అనిపించదు. మన హీరో విశ్వక్సేన్ సినిమా తీయాలనుకుంటాడు, సినిమాకి తీయాలనుకునే పడే పాటలు డైరెక్టర్ గా ఏంటి అనేది సినిమాలో చూపిస్తాడు. అలా అనుకొని చూపిస్తాడు. లవ్ పార్ట్ అంటాడు, డైరెక్షన్ పార్ట్ అంటాడు, మళ్ళీ ఫ్యామిలీ పార్ట్కి వెళ్ళిపోతుంది, ఎమోషనల్ గా వెళ్ళిపోతుంది. కానీ అవంతా వదిలేయండి, అనుదీప్ గురించి మనకు తెలిసింది, అవన్నీ ఉండవు. కానీ కామెడీ విషయానికి వస్తే కామెడీ కొన్ని డైలాగ్స్, కొంత కామెడీ పండింది, అది నాకు నచ్చింది. కొంత కామెడీ అంటే ఎక్కువ శాతం కామెడీ పండింది, కానీ సినిమా నాకు నచ్చలేదు. ఎందుకు నచ్చలేదు అంటే అని అనిపిస్తుంది. సినిమా చూసినప్పుడల్లా ఇట్రా అని అనిపిస్తుంది. ఎందుకు అనిపించింది తెలియదు. అంటే మనకి ఆ స్టోరీస్, ఈ స్క్రీన్ ప్లేలు ఇవన్నీ కూడా ఉండడం వల్ల మనకి నచ్చలేదా. కానీ డైలాగ్ డెలివరీ మాత్రం చాలా చప్పకుండా ఉన్నాయి. నాకు తెలిసి ఇంచుమించు 100%లో చాలా పర్సెంట్ వరకు జోక్స్ పేలలేదు. 30% పేలేదు, 70% జోక్స్ పేలలేదు అసలు. అంటే నాకు నచ్చలేదు, పర్సనల్ నాకు నచ్చలేదు, నవ్వు అసలు రాదు ఏమాత్రం కూడా. జోక్స్ ఎలా ఉన్నాయంటే ఫ్లో, ఇప్పుడు ఏదైనా స్క్రిప్ట్ చూస్తాము, జబర్దస్త్ స్క్రిప్ట్లు చూస్తాము, ఆ స్క్రిప్ట్లు ఎలా ఉంటాయి, ఒకదాని మీద జోకులు వేసుకుంటే జోకుల కోసం నవ్వుతాం. సేమ్ స్కిట్ వేసుకున్నట్టు ఉంది. ఇన్ఫాక్ట్ ఒక డ్రామా వేసుకు నలుగురు ఫ్రెండ్స్ మాట్లాడుకున్నప్పుడు మన జోక్స్ బాగుంటాయి. ఎందుకు బాగుంటాయి అంటే మనకు కొంచెం స్టోరీ యాడ్ అవుతుంది, మన క్యారెక్టర్స్ యాడ్ అవుతాయి. మన ఫ్రెండ్స్ తో ఆడినప్పుడు మన క్యారెక్టర్ తెలుసు కాబట్టి మనం ఇంకా ఎక్కువ నవ్వుతాం. బట్ అది ఇక్కడ అప్లై అయ్యింది. కానీ ఆ క్యారెక్టర్ తో మనం కనెక్ట్ అవ్వలేదు. మన ఫ్రెండ్స్ తో మాట్లాడుకున్నప్పుడు ఎలాగైతే కనెక్ట్ అవుతాం, ఇక్కడ క్యారెక్టర్ తో కనెక్ట్ అవ్వలేదు, ఫ్లో ఆఫ్ స్టోరీ ఉండదు. అండ్ దానివల్ల కామెడీ ఎలాగుందంటే జోక్ వేసాను, జస్ట్ ఈ లైన్ ఉంది, ఈ లైన్ బాగుంది, నవ్వేసే అన్నట్టు చెప్తాడు అనుదీప్, అంటే డైరెక్టర్. నవ్వేసే అంటే నవ్వేసే, ఇంకొంచెం ఇది ఒక డైలాగ్ ఉంది చెప్తాను, నవ్వేసే అంటే నవ్వేస్తాం. కానీ ఒక ఫ్లో ఉండదు, ఒక ఏం ఉండదు. అదే జాతిరత్నాలు కూడా అంతే. బట్ అది ఆడింది, అది నాకు సూపర్ గా నచ్చింది. దానికి కారణం నవీన్ పోలిశెట్టి అయి ఉండొచ్చు. సేమ్ ఇక్కడ విశ్వక్సేన్ సెట్ అవ్వలేదు అని నాకు చాలా చాలా సినిమా చూసిన తర్వాత అనిపించింది. ట్రైలర్ లో మాత్రం బాగుంది అనిపించింది. సినిమా చూసాక ఈ హీరో విశ్వక్సేన్ తప్ప మిగతా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా హీను పోలీస్ క్యారెక్టర్ మీద పగలపడి నవ్వాను నేను. పోలీస్ క్యారెక్టర్ బాగుంది, నేను మిగతా క్యారెక్టర్స్ కూడా జోక్స్ పండే. బట్ విశ్వక్సేన్ చాలా రుద్దినట్టు ఫోర్స్ఫుల్ గా అని వాడు గొంతు వాయిస్తున్న నచ్చలేదు విశ్వక్సేన్. నవీన్ పోలిశెట్టి ఉండుంటే బాగున్నేమో అని అనుకుంటున్నాం, బట్ అలవాటు అయిపోయాడు కాబట్టి ఏం చేయలేం. బట్ సినిమా మాత్రం ఏమాత్రం బాగాలేదు. బట్ నవ్వుకోవచ్చు, కొంతసేపు నవ్వుకోవచ్చు, కొన్నిసార్లు ఏం జోకులు రా, నవ్వు రాలేదేంటి అని అనిపిస్తుంది. బట్ కొన్ని పండాయి, దానికోసం మీరు సినిమాకి వెళ్ళొచ్చు. బట్ పర్సనల్ నాకు సినిమా నచ్చలేదు, వెరీ ల్యాగ్ అది ఉంటుందిలే అనేది సినిమా అంటే. కానీ స్టోరీ ఉండదు, ఏమి ఉండదు. బట్ జోక్స్ పాటలు అదే, మనం నలుగురు ఫ్రెండ్స్తో మాట్లాడినప్పుడు ఎలా ఉంటుంది డిఫరెన్స్ చెప్పాను, అదే క్యారెక్టర్ కనెక్షన్ ఉండదు, మనం క్యారెక్టర్ కనెక్ట్ అవ్వము, క్యారెక్టర్తోని స్టోరీతో కనెక్ట్ అవ్వము, అందుకే నచ్చలేదు. అండ్ పెర్ఫార్మెన్సెస్ విషయానికి వస్తే అఫ్ కోర్స్ విశ్వక్సేన్ అంతేనే, చాలా డల్గా ఫోర్స్డ్గా అనిపిస్తుంది తన పెర్ఫార్మెన్స్. జోక్స్ వేయాలనుకుంటాడు, వేస్తాడు, నవ్వు వస్తుంది, కానీ ఆర్టిఫిషియల్ అనిపిస్తుంది. మ్యూజిక్ అయితే చండాలం. సినిమాటోగ్రఫీ చూస్తే పర్లేదు, కూడా ఫ్లాపే. హీరో డైరెక్టర్ సంతకి వెళ్ళాడా అంటే మొహమాటం లేకుండా వెళ్ళిపోయాడు సంతకి మన డైరెక్టర్ అనుదీప్. అంతే. మీకు సినిమా ఎలా నచ్చిందో చెప్పండి, నచ్చిందో లేదో. సినిమా చూస్తే ఎంజాయ్ చేస్తే ENJOY CHEY RA channel చేయి, జీవితాన్ని ఎంజాయ్ చేస్తే ENJOY CHEY RA ఛానల్కి ఫాలో అవ్వకుండా మరి.